auto service మానుకొని ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారని ఆశతో వెళ్ళినందుకు జరిగింది. ఈ రోజు మా గోకవరంలోని MLA జ్యోతుల నెహ్రూ గారు auto డ్రైవర్స్ కు గోకవరం చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఉన్న auto drivers free bus పెడతాం వల్ల ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే గారు సొంత డబ్బులతో ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇచ్చారు. జ్యోతుల నెహ్రూ గారు వచ్చారు, auto వాళ్ళు కష్టాలు చెప్పారు, త్వరలో పదిహేను వేలు వేస్తామని చెప్పారు. జ్యోతుల నవీన్ గారి చేతుల మీదుగా ఇస్తారని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. స్లిప్ కావాలంట, స్లిప్ ఉంటేనే ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తానన్నారు. సరే అని ఇక్కడ నోట్స్ మీద పేర్లు రాస్తున్నారు కదా అని నేను వెళ్ళి పేరు రాయించుకున్నాను. పేరు రాయించుకున్న తర్వాత సరే లాస్ట్ వరకు ఉంటే ఇస్తారు కదా, ముందు వచ్చిన వాళ్ళు కానీ లైన్ లో ఉన్నాను. లైన్ లో ఉంటే నీ దగ్గర స్లిప్ లేదు, నీకు ఇవ్వం అనేసి పంపేశారు. నేను అక్కడికి చెప్తూనే ఉన్నాను, ఏంటి నాది గోకవరం అండి, నా ఆధార్ కార్డు ఇదిగోండి, నాది గోకవరమేనండి, నేను auto డ్రైవర్ అండి, స్లిప్ రాయడానికి కుదరలేదండి, ఈ రోజు మీటింగ్ పొద్దున్ననగా వచ్చానండి, మీటింగ్ చేసి చూశానండి అని నేను చెప్పాను. అక్కడ జ్యోతుల నవీన్ గారు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఉన్న అబ్బాయికి కూడా స్లిప్ లేదు. ఇలాగే ఇరవై మంది ముప్పై మంది దాకా స్లిప్ లేవు. అది గోకవరం మండలంలో గోకవరం వాళ్ళే మొత్తం అందరూ కూడా. ఖాళీగా ఉన్న వ్యాన్ చూసుకుంటా నేను బయలుదేరిపోయాను బయటికి. అదండి ఈ రోజు జరిగింది. మీటింగ్ అని వెళ్తే ఉచ్చు చేతులతో వచ్చాం. స్లిప్లు లేకపోతే బియ్యమే ఇవ్వరంట. అలా జరిగింది ఈ రోజు. స్లిప్ లేకపోతే పోనీ auto ప్రూఫ్లు తీసుకొని, లేకపోతే ఆధార్ కార్డు తీసుకుని, లేకపోతే ఏదో రకంగా ఇవ్వచ్చు. అదేంటో తెలియదు, ఇదే ఫస్ట్ టైం నేను ఇలా ఫ్రీ ఫ్రీ అట్ల కోసం పరిగెట్టుకుని వెళ్ళడం. ఇంకెప్పుడు ఇలాంటి.